కల్వకుంట్ల తారక రామారావు గారు ఎలక్షన్లో విలీన గ్రామాలు ఏవైతున్నాయో 7 గ్రామాలు సిరిసిల్ల మున్సిపాలిటీలో ఎప్పుడైతే కలిసినాయో వాటిని యథావిధిగా ప్రజలు ఏది కోరుకుంటే గ్రామం కావాలంటే గ్రామం చేస్తా అన్నారు, డెవలప్మెంట్ కావాలంటే డెవలప్మెంట్ చేస్తానని మాట ఇచ్చారు. అదే మాటను కట్టుబడిగా ఉండి ఈ రోజునాడు క్యాంప్ ఆఫీస్లో మున్సిపల్లో తీర్మానం చేయండి, వాళ్ళ గ్రామమే కావాలని అనుకుంటారు, దానికి తీర్మానం ఏకగ్రీవంగా చేసి గవర్నమెంట్ పంపి అని చెప్పారు. మాట ప్రకారం రేపు మున్సిపల్లో రానున్న మీటింగ్లో తీర్మానం చేస్తామని ఏకగ్రీవంగా తీర్మానం చేయమని చెప్పారు. అదేవిధంగా తీర్మానం.
ఈ వచ్చే మున్సిపల్ సమావేశంలో తీర్మానం చేసి వారి స్వయం సంపత్తిగా చేయాలని కోరుకుంటున్నాం.
మరి ఇంతకుముందు ఎలక్షన్లలో మరి మిగిలిన గ్రామాలు అభివృద్ధిలో ముందు స్థానంలో తీసుకెళ్తాని 7 గ్రామాలు కూడా కలపడం జరిగింది. మరి ముఖ్యంగా గ్రామాల ప్రజలకు అనుకూలంగా కావాలని వాళ్ళు కోరగానే మొన్న ఎలక్షన్ల ముందు కూడా మీటింగులో కూడా చెప్పడం జరిగింది. ఏమనంటే మీకు ఇష్టమైతే మీ గ్రామాలు మీకు కావాలి, మీ గ్రామ పంచాయతీ మీకు కావాలంటే అవి కూడా నేను చేసడానికి ఓకే అని కూడా చెప్పడం జరిగింది. మరి అదే పూర్తి స్థాయిలో ఈరోజు గౌరవ కౌన్సిలర్లని అందరినీ పిలిపించుకొని మరి వారి ఆదేశాల మేరకు మరి రానున్న మున్సిపల్ మీటింగ్లో మరి మీరు ఏకగ్రీవంగా తీర్మానం చేసుకొని మరి మిగిలిన గ్రామాలు 7 గ్రామాలు వారి వారికి గ్రామ పంచాయతీలు కలుపుటానికి వారు సిద్ధమైతే మీరందరూ కౌన్సిలర్లు ఏకగ్రీవం చేసి చేయండి అని చెప్పడం జరిగింది. మరి అదే పూర్తి స్థాయిలో కూడా మేమందరం గౌరవ కౌన్సిలర్లు అందరము ఏకదాటిపై ఉండి మరి చేయడం జరుగుతుంది.